నమస్తే అండి, welcome to Sri Manideepeswari channel. ఈరోజు మనము పద్దెనిమిదవ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగము, దీంట్లో మనము మొదటి శ్లోకం నిన్న ముందు వీడియోలోనే మనము వివరించుకున్నాము. కానీ మళ్ళీ ఈ శ్లోకాన్ని మళ్ళీ ఈరోజు నేను పునఃప్రారంభం చేస్తున్నాను. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్చామి వేదితుం త్యాగస్య చ హృషికేశ పృథక్కేశి నిషూదన. అర్జునుడు ఇట్లా వర్ణిస్తున్నాడు స్వామిని. ఓ మహాబాహు, అంతర్యామి వాసుదేవ, నేను సన్యాసము మరియు త్యాగం యొక్క తత్వమును విడివిడిగా తెలియగోర్చున్నాను. శ్రీ భగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. భగవానుడు ఇలా చెప్తున్నాడు, ఎందరో పండితులు కామ్యకర్మలు త్యజించుట సన్యాసమని ఎరుగుదురు. మరికొందరు విచారశీలురైన పురుషులు సర్వకర్మ ఫలత్యాగమే త్యాగమని చెప్పుచున్నారు. ఇప్పుడు చూడండి, మనకు ఈ సన్యాసులు అయిపోయిన వాళ్ళు సంసారము అన్నీ వదిలిపెట్టేసి అన్నీ వదిలేసి ఇదే మనకు సన్యాసమని అనుకుంటుంటారు. కొంతమంది విచారశీలురై అంటే ఏదో విచారిస్తూ భగవంతుణ్ణి ఏదో విచార సన్యాసంలోనే అలా విచారంగా ఉంటారనమాట. అది త్యాగమని కొంతమంది అనుకుంటారు. మూడవ శ్లోకంలో ఏం చెప్తున్నారో విందాం. త్యాజ్యం దోషవదిత్యతే కే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మణ త్యాజ్యామితి చాపరే. కొందరు విద్వాంసులు ఏమందురు అనగా కర్మలన్నీ దోషయుక్తమైన వికాస త్యజింపదగినవి. మరికొందరు విద్వాంసులు యజ్ఞ దాన తపకర్మలు త్యాజ్యములు కావని అందురు. కొంతమంది విద్వాంసులు ఏమంటుంటారు, కర్మలన్నీ దోషయుక్తమైనవి, మనం చేసే కర్మలన్నీ దోషంతో కూడినటివి, వికాసం విక ఇవన్నీ ఈ దోషపూరితమైన కర్మలన్నీ త్యజించేయాలి, అది సన్యాసము అంటారు అని. మరికొందరు విద్వాంసులు ఏమంటారు, యజ్ఞదాన తపకర్మలు త్యాజ్యములు, ఈ యజ్ఞదాన తపకర్మలు అనేటివి త్యజించేసేయాలి అని కొందరు అంటుంటారనమాట. నాలుగో శ్లోకంలో వివరిస్తున్నాడు స్వామి. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధః సంప్రీ సంప్రకీర్తితః.
కానీ పురుషశ్రేష్ఠుడైన ఓ అర్జున, సన్యాసము త్యాగము అను రెంటి విషయములలో ముందుగా నీవు త్యాగమును గురించిన నా నిశ్చయమును వినుము. ఏలనన త్యాగము సాత్విక రాజస తామసములకు మూడు ప్రకారములై ఉన్నది. ఇప్పుడు ఓ పురుషశ్రేష్ఠుల్లో ఓ అర్జున, సన్యాసం అంటే త్యాగం అనే రెండు విషయాల్లో ముందుగా మనము త్యాగం గురించి చెప్పుకుందాము. ఈ మధ్య త్యాగము త్యజి త్యాగము సన్యాసం అనే ఈ రెండిటి పదాల గురించి మనము అర్థం తెలుసుకుందాము. దాంట్లో ఫస్ట్ త్యాగం గురించి నేను నీకు వివరిస్తాను. అవి విద్వాంసులు సన్యాసుల యొక్క అభిప్రాయాల్ని ముందు చెప్పారు. ఇప్పుడు భగవంతుడు స్వామి ఏం చెప్తున్నాడు అనేది స్వామి వివరించుతున్నాడు అనమాట. త్యాగంలో సాత్విక రాజస తామసములు అనే మూడు ప్రాకారములై ఉన్నది. తర్వాత నాలుగో ఐదో శ్లోకం నుంచి యజ్ఞదాన తప యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనిషినాం. యజ్ఞదాన తపోరూపములైన కర్మలు త్యాజ్యములు కావు, పైగా అవి అవ అవశ్యమాచరణీయములు. చూడు, యజ్ఞదాన తపోరూపములైన కర్మలు త్యాజ్యములు కావు, అవి త్యా త్యజించడం అనేటివి కావన్నమాట. యజ్ఞదాన తప తపస్సులు అవి అవశ్యం ఆచరణీయములు, అవన్నీ ఖచ్చితంగా ఆచరించవలసినటివి. ఏలననా ఎందుకంటే యజ్ఞ దాన తపములు మూడు కర్మలే బుద్ధిమంతులైన పురుషులను పవిత్రములుగా చేయుచున్నవి. యజ్ఞము దానము తపములనే మూడు కర్మలు చాలా మంచిగా ఆచరించవలసినవి, బుద్ధివంతులైన పురుషులను పవిత్రులుగా చేయుచున్నవి అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. ఆరవ శ్లోకము యతన్యాపితు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. ఓ అర్జున, ఇందువలన యజ్ఞదాన తపోరూపములైన ఈ కర్మలయందు మరియు సంపూర్ణమైన కర్తవ్య కర్మలయందు ఆసక్తి ఫలాపేక్షను త్యజించయే దానిని తప్పక ఆచరించవలేను. ఇది నిశ్చితమైనటువంటి నా యొక్క ఉత్తమ అభిప్రాయమని భగవంతుడు ఇలా చెప్పేశాడనమాట. మంచి కర్మలు చెయ్యాలి అనేసి. ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను.
ఎందుకంటే అండి లా ఇవి లాంగ్గా చాలా టైం తీసుకుంటున్నాయి. అందుకు మనకు అప్లోడ్ చేయడంలో కొద్దిగా సమస్య ఏర్పడుతుంది. అందుకనేసి మనము డైలీ ఎప్పుడు పది పదకొండు పన్నెండు శ్లోకాలని మనము అప్లోడ్ చేసేదాన్ని మేము. కానీ ఇప్పుడు ఒక ఐదారు శ్లోకాలతోనే నేను ముగిస్తున్నాను. ఈ వీడియోను అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you for watching.